Hi friends, welcome to my channel Blissful Blends Vlogs. Hi friends, welcome back to my channel. ఈరోజు నేను raagi idli healthy గా, tasty గా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే like, share and subscribe to my channel. Idli batter ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. రెండు గ్లాసుల idli రవ్వకి హాఫ్ కప్ ఆఫ్ మినప్పప్పు అండ్ హా పావు కప్ ఆఫ్ సాబుదానా అండ్ పావు కప్ ఆఫ్ రాగులు తీసుకుని అన్నీ చక్కగా కడుక్కొని వాటర్ పోసుకొని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. సాబుదానా ఎందుకు వాడానో ముందు వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మెత్తగా పట్టుకోవాలి. అలా మెత్తగా పట్టుకున్న బ్యాటర్ని తీసుకొచ్చి idli రవ్వలో వేసి నీట్గా కలుపుకొని నైట్ అంతా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సినంత పిండిని సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకొని కా తగినంత ఉప్పు వేసుకొని నీట్గా కలుపుకొని మన idli పాత్రలకి ఆయిల్ రాసుకొని idli బ్యాటర్ వేసేసి మన idli పాత్రలో వాటర్ పోసి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. నాకు తెలిసి సిమ్లో పెడితేనే చాలా మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఇడ్లీస్. అంటే మధ్యలో ఇట్లా పిండి పిండిలాగా ఉండకుండా చాలా నీట్గా వస్తాయి ఇడ్లీలు. అట్లా ఉడికితే మనకి హెల్త్కి కూడా మంచిది కదండి. రాగి పిండి నిదానంగా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అండ్ దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకు వస్తాయి అన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నీట్గా ఇలా ఇడ్లీలన్నీ తీసేసుకొని పల్లి చట్నీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు కావాలంటే డైరెక్ట్గా రాగి పిండితో కలిపి కూడా చేసుకోవచ్చు. నేను తర్వాత వీడియోస్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు తినడమే కదండి మనకు కావాల్సింది కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel.